Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు దినార్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే ఒక దినార్కి వచ్చిందను 282 దినార్ల ఒక పీల్స్ అయితే ఉంది. అలాగే 1000 రూపాయలకి చూసుకుంటే కనుక 3 దినార్ల 545 పీల్స్ అయితే ఉంది. 10,000కి చూసుకుంటే కనుక 35 దినార్ల 450 పీల్స్ అయితే ఉంది. అలాగే 20,000కి చూసుకుంటే కనుక 70 దినార్ల 900 పీల్స్ అయితే ఉంది. 30,000కి చూసుకుంటే కనుక 106 దినార్ల 350 పీల్స్ అయితే ఉంది. 40,000కి చూసుకుంటే కనుక 141 దినారు 800 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కి చూసుకుంటే కనుక 177 దినార్ల 250 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 354 దినార్ల 500 పీల్స్ అయితే ఉంది. రేట్ అయితే కనుక ఈరోజు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక